హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు bachelor chicken curry అనమాట. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు, మసాలా లేకుండా నేను చూపించబోతున్నాను. Just first onions two onions తీసేసుకోండి, బాగా సన్నగా తరుక్కొని బాగా వేయించాలన్నమాట. బాగా వేయించేసేసి పచ్చిమిర్చి కూడా వేసుకోండి, మంచిగా బాగా మంచి రుచి వస్తుందన్నమాట పచ్చిమిరపకాయ వేయడం వల్ల. ఇవి కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వేయించుకోవాలన్నమాట. వేయించేసేసి ఇదిగోండి కలర్ చేంజ్ అయింది కదా, ఇలా చేంజ్ అయిన తర్వాత మనం టమోటాలు వేయాలన్నమాట. టమోటాలు టమోటాలు బాగా మగ్గాలన్నమాట. మగ్గాలి అంటే కొంచెం ఉప్పు వేసుకొని బాగా మగ్గించుకోండి టమోటాలని. తర్వాత ఒక మూడు టమోటాలు తీసుకున్నాను నేను. అవి బాగా మగ్గాక కరివేపాకు వేయలేదండి, మర్చిపోయాను. కరివేపాకు ఇప్పుడు వేస్తాను చూడండి. కరివేపాకు ఇప్పుడు వేసాను. మూత పెట్టేసేసి బాగా మగ్గించుకోండి టమోటాలు. మూత పెడితేనే మనకు టమోటాలు బాగా మగ్గుతాయి అన్నమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించాలన్నమాట. బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఎంత వేయించితే అంత మంచిదన్నమాట. స్మెల్ ఆ పచ్చివాసన అనేది రాదనమాట. ఇలా పచ్చివాసన రాదనమాట. బాగా వేయించేసేసుకోండి. తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ని డైరెక్ట్గా వేసుకోవడం అండి. ఇది ఇంకో స్టైల్ అనమాట. నేను ఇంతకుముందు ఒక chicken curry చూపించాను, అది దోశ కర్రీలోకి అట్లా చూపించాను అనమాట. ఇది బ్యాచిలర్ చికెన్ అనమాట. నార్మల్గా నేను చేసుకునేది కూడా ఇంకోసారి చూపిస్తాను అనమాట. ఇది ఈజీగా అంటే ఫస్ట్ టైము ఎవరు రాని వాళ్ళు ఇలా చే అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి వంటలు రావు కదా, ఇలా చేయొచ్చు అనమాట. ఈజీగా అయిపోతుంది. కారం వేసుకోండి. కారము కొంచెం కారం వేసుకున్న తర్వాత ఇట్లా మూత పెట్టేసుకొని బాగా నీళ్ళు ఊరుతాయన్నమాట. మనం ఎక్స్ట్రా వాటర్ ఏం పోయలే పోయిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడకబెట్టుకోవాలి చికెన్ని. ఉడక డైరెక్ట్గానే మనం వేసాం కాబట్టి ఆల్రెడీ ఆ వాటర్ అంతా దిగుతాయి అన్నమాట. ఒకవేళ దగ్గరకు వచ్చిన తర్వాత ఫైనల్గా మనము ఈ పొడిని వేసేసుకోవాలా. ఈ పొడి ఏంటంటే మస మసాలా కాదండి, ఇది ధనియాల పొడి ప్లస్ ధనియాలు, మిరియాలు, పట్ట, లవంగా ఇవన్నీ లైట్గా దోరగా ఫ్రై చేసేసుకొని ఇదిగోండి చూపించిన విధంగా మీరు ఇట్లా పొడి చేసేసుకోండి. ఇలా దంచుకోవచ్చండి, అదేం కాదు. డైరెక్ట్గా జస్ట్ కచ్చాపచ్చాగా దంచుకొనైనా పొడి చేసేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోండి, అంతే అండి. ఎంతో సింపుల్గా ఉండే chicken curry అనమాట. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Support my channel, subscribe my channel, please like, share and subscribe. చూడండి ఫైనల్ లుక్ ఇలా ఉంటుందన్నమాట. బ్యాచిలర్స్ ఈజీగా చేసేసుకోవచ్చు.